మన లేడీస్కి ఎంతో యూస్ఫుల్ ఐటెం తీసుకొచ్చేసాను. ఇది నాకు ఎంతగానో నచ్చింది, మీకు కూడా చూపిద్దామనేసి చానాళ్ళ నుంచి ఆల్మోస్ట్ ఒక 4-5 మంత్స్ నుంచి మీకు ఇది చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ అవ్వట్లేదు. ఎన్నాళ్ళకి నా సబ్స్క్రైబర్స్కి చూపించడానికి రెడీ చేసేసాను. చూసేద్దామా? ఇందులో ఏం పెట్టానో తెలుసా? ఇలా త్రీ లేయర్స్ వచ్చాయి. టాటాడాయ్! ఫస్ట్ లేయర్ జుమ్కీస్ పెట్టానండి. ఎన్ని జుమ్కీస్ పడతాయంటే ఈ బాక్స్లో. టాడా టాడా, చూసారా? ఇది థర్డ్ లేయర్. మమ్మీ ఇయర్ రింగ్స్ ఎక్కడ పెట్టాను అని పాప అడగడం, ఏమండి ఈ చెవులువి రింగ్స్ ఎక్కడో పెట్టేశానండి అని నేను అడగడం, ఆయన ఇసుక్కోవటం, ఎందుకు వచ్చిన బాధ అనేసి ఈ బాక్స్ అయితే నేను మీషోలో ఆర్డర్ పెట్టేశాను. ఇప్పుడు ఆ సమస్యే లేదు అసలు మాకు. ఇంకా అన్నీ కూడా ఇందులో రెడీ అయిపోయి ear rings, gold rings, chains అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి. మన బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా, వాచెస్ చూసారా, వాచెస్, ఇయర్ రింగ్స్ ఆల్మోస్ట్ అన్నీ ఇందులో పెట్టేస్తాం మేమైతే. మీకు కూడా నచ్చుద్ది, చాలా బాగా నచ్చుద్ది. అన్నిసార్లు చెప్తుందండి పిచ్చదనుకోకండి, నచ్చుద్దనే అనేసి మీకు, నాకు నచ్చిందని మీకు చూపిస్తున్నాను. చూసారా, గోల్డ్ రింగ్స్ కూడా ఒక బాక్స్లో గోల్డ్ వేసేస్తాం అన్నమాట. చైన్స్, గోల్డ్ ఇలా అన్నీ వేసుకోవచ్చు. ఇలా పిక్చర్. ఇలా చిన్న చిన్నవి డ్రెస్సుల మీద వేసుకునే నెక్లెస్లు, హాఫ్ శారీ మీద వేసుకునే నెక్లెస్లు కూడా మేము ఇందులో పెట్టేస్తామన్నమాట.
చాలా బాగా నచ్చిందండి ఇవి నాకైతే, అసలు ఎంతగానో నచ్చింది. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. సో అన్నీ చూపించేశాను. మీరు కూడా ఇది ఆర్డర్ పెట్టుకోండి. ఏది ఎక్కడ పడేసి ఇంట్లో ఇసుకోవటం అవి ఉండవు. మీరు ఇది ఆర్డర్ పెట్టుకుంటే మీషోలో దొరికేస్తుంది. లింక్ పెట్టమంటే పెడతాను తెలియలేని వాళ్ళకి. మీరు మీషోలో చెక్ చేసుకుంటే మీకే దొరికేస్తుంది. తెలిసిన వాళ్ళైతే, ఇంకా ఆర్డర్ పెట్టుకోలేని వాళ్ళైతే ఇమీడియట్లీ పెట్టేసుకోండి. ఓకేనా? ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.